హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands balers మన దగ్గర వచ్చేసి న్యూ మిషన్స్ రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలన్నట్లయితే కాల్ చేయండి. టైం వేస్ట్ కాల్స్ ఎవరు చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా బిజీగా ఉంటాం. మీరు ఏంటంటే రేట్ల గురించి తెలుసుకోవడం కోసం అయితే ఫోన్ చేయొద్దు. తీసుకునేలాగా ఉంటే ఇక్కడికి వచ్చేసి చూసుకోండి. ఇక ఏంటంటే ఊరికి మీరు రేట్లు అదంతా ఇదంతా కనుక్కోవడానికి ఎక్కువ మంది చేస్తున్నారు, అట్లయితే ఫోన్ చేయొద్దు. రేట్లు ఏంటంటే ఎక్కడైనా ఒకటే రేట్లు ఉంటాయి, ఒక 10,000 అటు ఇటు డిఫరెన్స్ ఉంటాయి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లు ఏంటంటే ఒకసారి ఎక్కువ పడతాయి, ఒకసారి తక్కువ పడతాయి. కాబట్టి 10 మిషన్లకు ఒక ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. 2-3 తెచ్చినప్పుడు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రైస్లు వేరియేషన్ కొంచెం ఉంటుంది. ఇది వచ్చేసి 23 మోడల్, మంచి కండిషన్ ఉంది, షోరూమ్ కండిషను, ఏమి రిపేర్ ఏం లేదు. ఆ కస్టమర్ ఎందుకు ఇచ్చాడంటే ఆయన వేరే అది స్కేల్ లెస్ అని చెప్పి కొత్తగా వచ్చిందని చెప్పి అది తీసుకోవడం కోసం స్కేల్ మిషన్ ఇచ్చాడు. మిషన్ ఎక్కువ యూజ్ చేసింది ఏం కాదు, 23 మోడల్. ఇది వచ్చేసి ఇది ఒక 22 మోడల్. ఇది కండిషన్తో మొత్తం కండిషన్ చేసి ఉంటాయి మిషన్స్, మీకు తీసుకెళ్ళి మీరు ఫీల్డ్లో పెట్టుకోవచ్చు. ఇది వచ్చి శక్తిమాను జంబో, ఇది వచ్చేసి పెద్ద సైజ్ వస్తుంది, జంబో సైజ్ అంటే. ఇది బుల్ మిషన్, ఇది కూడా జంబో. ఇవి రెండు 23లే. ఇది మీకు 22 మోడల్ మిషన్, అంతా కండిషను, ఏం ప్రాబ్లం లేదు మిషను. ఇది ఒక చిన్న ఒక రోలర్ ఒకటి బెండ్ ఉంది అంతే ఈ 22కి, ఇంకంతా మిషన్ ఓకే. ఈ డోర్లు మొత్తం ఫిట్ చేస్తే ఏంటంటే మిషన్ మీకు ఈ లోపల ఉన్న ఐటమ్స్, రోలర్లు ఇవన్నీ చూసుకోవడం కుదరదని డోర్లు ఫిట్ చేయము మేము. డోర్లు బిగించామంటే కొత్త మిషన్ ఉన్నట్టుంటాయి ఏదైనా సరే, అంతా ఫుల్ కండిషను. ఏంటంటే వాటర్ సర్వీసింగ్ చేస్తే బాగుంటాయి కానీ వాటర్ వెళ్ళిపోతాయి బేరింగ్లోకి, అందుకని వాటర్ సర్వీసింగ్ చేయము. అదిగోండి మొత్తం ఫుల్ కండిషన్ ఉంటుంది మొత్తం మిషన్ ఏదైనా సరే. స్కేల్ కానీ లాకులు కానీ అంతా పర్ఫెక్ట్ ఉంటాయి. మొత్తం చెక్ చేసి అడ్జస్ట్మెంట్లు అవన్నీ పెట్టేసి ఉంటాం మేము అన్నీ. మీరు ఇంకొచ్చేసి ఫీల్డ్లో పెట్టుకోవటమే. ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అడ్జస్ట్మెంట్లు అవి ఏంటంటే మీరు ఫస్ట్లో తీసుకున్న వాళ్ళకి ఏంటంటే కొత్తగా తీసుకున్న వాళ్ళకి కొంచెం తెలియకపోవచ్చు. అవి మీరు ఇక్కడికి వస్తే స్కేల్ అడ్జస్ట్మెంట్లు, లాక్ అడ్జస్ట్మెంట్లు, బేల్ సైజు ఎలా పెంచాలి ఏంటనేది చెప్పడం జరుగుతుంది మీకు. మనదొచ్చి ఇక్కడ ప్రకాశం డిస్టిక్ అద్దంకి, ఆంధ్ర. ప్రజెంట్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ అంటారు. Addanki Prakasam district, Bapatla district. Road ఫేస్కే, highway ఫేస్కే ఉంటుంది. నల్గొండ నుంచి అయితే మాకు 200 కిలోమీటర్స్ ఉంటుంది నల్గొండ నుంచి. ఇటువైపు నెల్లూరు నుంచి కూడా సేమ్ 200లో ఉంటుంది మనకి. ఇక హైదరాబాదు నుంచి వచ్చే వాళ్ళంతా ఈ రూట్ నుంచి రావచ్చు, మీకు హైవే ముందే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు వస్తే మీకు ఏ మిషన్ కావాలంటే ఆ మిషన్ తీసుకెళ్ళొచ్చు, కొత్త మిషను పాత మిషను అన్నీ.
ఇంకా సెకండ్స్ ఏంటంటే వస్తున్నాయి కానీ వెంటనే వెళ్ళిపోతున్నాయి, ఉండట్లేదు మిషన్స్. ఈరోజు ఒక 2 మిషన్స్ వెళ్ళినాయి ఉదయము. అట్లా ఎప్పటికప్పుడు వెళ్తూ ఉంటాయి కాబట్టి మీరు ఏంటంటే రేట్ల గురించి ఫోన్లు చేసి ఫొటోస్ అవన్నీ అడుగుతారు. ఆ ఫొటోస్ పెట్టినా కూడా ఏంటంటే మీరు ఎప్పుడో వారం తర్వాత వస్తారో, అవి ఉండవు కాబట్టి ఎప్పటికప్పుడే ఫోన్ చేసి రావటమే. మీకు స్పేర్ పార్ట్స్ అవన్నీ ఏంటంటే మనం ఇక్కడ మొత్తం కంప్లీట్ కంపెనీ స్పేర్ పార్ట్స్తోనే ఫిట్ చేసి సర్వీస్ చేయడం జరుగుతుంది మిషన్స్ అన్నిటికీ. మీకు ఎవరికైనా కావాలన్నట్లయితే వచ్చి మిషన్స్ చూసుకోండి.